రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma T V channel నుండి విశ్వకర్మ జాతి సేవకుని. ఒకవైపు విశ్వకర్మలకు కుల వృత్తులు నశించి పనులు నడవక ఇబ్బందులకు గురై కొంతమంది అప్పుల పాల ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇంకొక వైపు ఒక నకిలీ పోలీస్, నేను పోలీసును అని చెప్పి ఫోన్లు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఫోన్పేలు, గూగుల్ పేలు చేయించుకుంటున్నా ఉన్నాడు. అయితే ఇంకొక కొత్త విషయం ఏంటంటే, కొన్ని ప్రాంతాలలో ఈ స్వర్ణకార సంఘాలకు అధ్యక్షులమని చెప్పుకునే వాళ్ళు, ఆ పట్టణాలకు జ్యువెల్లర్ షాప్లకు అధ్యక్షులమని చెప్పుకునే వాళ్ళు సంవత్సరం సంవత్సరం పోలీసు వాళ్ళ పేరు మీద మామూలు ఇయ్యాలి వాళ్లకు, పోలీసు వాళ్లకు అని చెప్పి వెండి పని చేసుకునే వాళ్ళ దగ్గర, మామూలుగా పని నడవని వాళ్ళ దగ్గర, పని నడిచే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా నా దృష్టికి రావడం జరిగింది. పోలీసు వాళ్ళ పేర్లు చెప్పి షాప్ల వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. లేదు, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే వాళ్ళకి మామూలు సంవత్సరంకి ఒకసారి అని చెప్పేసి. నేను ఒకటే చెప్తా ఉన్నా, అట్లాంటి పిచ్చి పిచ్చి డ్రామాలు చేసి ఎవడన్నా పోలీసు వాళ్ళ పేర్లు చెప్పి సంఘాల అధ్యక్షులు కానీ జ్యువెల్లర్ షాపుల అధ్యక్షులు కానీ ఎక్కడన్నా డబ్బులు వసూలు చేసినట్టుగా ఉంటే వెంటనే మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. ఇప్పుడు మామూలుగా వాళ్ళ పేర్లు చెప్పకుండానే చెప్తున్నా, మారకపోతే బాజప్తా వాళ్ళ పేర్లు ఫోటోలు టెలికాస్ట్ చేసి చెప్తా, వదిలేపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. ఆ పట్టణ కేంద్రానికి వచ్చి ఊరేగింపు ఉంటుంది, మామూలు ఊరేగింపు ఉండదు ఇట్లాంటి వాళ్ళకు. గతంలో కూడా ఒక సంవత్సరంన్నర క్రితం ఒక పట్టణంలో సిఐ పేరు చెప్పి పది పది తులాల బంగారం వసూలు చేస్తే ముగ్గురు నలుగురు దగ్గర మన Om Vishwakarma టీవీ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ పెట్టి బంగారం రిటర్న్ ఇప్పేయడం జరిగింది ఆ సిఐ దగ్గరికి వెళ్ళి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే, నాకు తెలిసిన విశ్వసనీయ సమాచారం మేరకు పోలీసు వాళ్ళ పేర్లు చెప్పి పోలీసు వాళ్ళకి ఇచ్చే సగం అందులో నుంచి వీళ్ళు దొబ్బిపోయే సగం. ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు సంవత్సరంకోసారి మామూలు ఇయ్యాలని ఏ చట్టంలో కూడా లేదు. అట్లా ఎవరన్నా అడిగితే మన Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి.
ఒక సైడు పనులు నడవక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కార్పొరేట్ వ్యవస్థలు, కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు ఏర్పడి ఇబ్బందులకు గురవుతూ ఉంటే మేము సంఘానికి అధ్యక్షుణ్ణి ఈ పట్టణానికి అని చెప్పి బంగారాలు వసూలు చేయడము, డబ్బులు వసూలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతూ ఉన్నాం. బీద వాళ్ళకు సహాయ సహకారాలు అందించండి, ఎవరైనా ఇబ్బందులలో ఉంటే సాయం చేయండి, అట్లాంటి మంచి పనులు చేయండి. కానీ పోలీస్ వాళ్ళకు మామూలు ఇవ్వడం ఏంది, పోలీస్ వాళ్ళకు మామూలు ఇస్తున్నామని వసూలు చేయడం ఏంది డబ్బులు? ఇది ఏ చట్టంలో ఉంది, ఎక్కడ ఉంది? సీరియస్గా ఉంటాయి పరిణామాలు మారకపోతే. ఎవ్వరని చూడం, మా దగ్గర డబ్బు ఉంది, మేము పెద్ద పెద్ద జ్యువెల్లర్ షాప్ల కోనాలరము, మేము అధ్యక్షులము, మేము ఇట్లనే వసూలు చేస్తాము, మమ్మల్ని ఎవ్వరు ఏం చేస్తారు అనుకుంటే బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతాం, వదిలిపెట్టే ప్రసక్తి ఏం ఉండదు. ఎవ్వరికి భయపడే అవసరం కూడా లేదు. ఒక మిలిటరీ జవాన్, మిలిటరీ జవాన్లు అయినటువంటి ఆ జవాన్లు మన బార్డర్లో, ఆ మంచు కొండల్లో, చలిలో, ఎండలో ఏ రకంగా అయితే ప్రాణాలకు తెగించి మన భారతదేశాన్ని, భారతదేశంలో ఉన్న ప్రజలను కాపాడడానికి సేవకులుగా అక్కడ ఉంటున్నారో వాళ్ళకి తెలుసు. ఎవడైనా కాల్చేస్తాడు చనిపోతామని, అయినా భారతదేశం మీద ఉన్న భక్తితో అక్కడ కాపలాదారులుగా ఉన్నారు. వాళ్ళు మనం కాపాడుతూ ఉన్నారు. వాళ్ళు లేకపోతే మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉండలేము. ఎవడెప్పుడు అటాక్ చేసేది తెలియదు మన పైన. వాళ్ళు ఎట్లనో ఈ విశ్వకర్మ జాతికి కొండోజు నరసింహాచారి కూడా ఒక మిలిటరీ జవాన్ లాగా ప్రాణాలకు తెగించి కాపలాదారులాగానే ఉంటాడు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా నిర్భయంగా తెలియజేయవచ్చు మన Om Vishwakarma టీవీ ఛానల్కు. మిలిటరీ జవాన్లు మన భారతదేశం బార్డర్లో, ఇండియా బార్డర్లో ఎట్లయితే కాపలాదారులుగా ఉంటున్నారో విశ్వకర్మ జాతీయుల కోసం నేను ఒక కాపలాదారుణ్ణి అని చెప్పి చెప్తా ఉన్నా, ఒక మిలిటరీ జవాన్ అని చెప్తా ఉన్నా. ఎవ్వరికి ఇబ్బంది వచ్చినా, ఎవ్వడు మన వాళ్ళని ఇబ్బంది పెట్టినా వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. వాళ్ళు అక్కడ ప్రాణాలకు తెగించే పోరాటం చేస్తూ ఉన్నారు, నేను కూడా ప్రాణాలకు తెగించే పోరాటంలోకి దిగిన. ఎవడన్నా ఏమన్నా చెయ్యదలుచుకుంటే ప్రాణం తీస్తాడు, అంతకంటే గా ప్రాణం మీద ఆశ పెట్టుకొని బిక్కు బిక్కుమంటూ భయపడేవాడి కొండోజు నరసింహాచారి కాదు. ఎవ్వడికి భయపడవలసిన అవసరం లేదు. వీళ్ళే కాదు, ఒరిజినల్ పోలీస్ వాళ్ళు కూడా అక్రమ దొంగ బంగారం కేసుల పేరు మీద ఎవరిని వేధించినా, ఎవరి దగ్గరికి వచ్చినా వెంటనే Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. కొంతమంది వాళ్ళ పెత్తానాల కోసం Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకెళ్తే మాకు అందులో ఏం మిగలవు, పోలీస్ వాళ్ళ దగ్గర మా పెత్తానము లేకుండా పోతుంది, అని చెప్పి, లేదా ఆయన దృష్టికి తీసుకపోతే కట్టమంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, లొల్లి లోకాట ధర్నాలు అంటాడు, రస్తారోకోలు అంటాడు. వినకపోతే లేదు కట్టేస్తే అయిపోతుందని చెప్పేసి లోపల లోపల బంగారాలు కట్టించే లుచ్చలు కూడా ఉన్నారు. అట్లాంటి లుచ్చల మాటలు నమ్మకండి, బంగారాలు కట్టకండి ఎట్టి పరిస్థితిలో. ఎవడెవడు కట్టించిండో కూడా నా దగ్గర లీస్ట్ ఉంది, ఎవడెవడు వాళ్ళని భయపెట్టిండో కూడా లీస్ట్ ఉంది. మర్యాదతో మంచితనంతో వినకపోతే పేర్లు కూడా బయట పెడతాం సమయం వచ్చినప్పుడు. సీరియస్గా చెప్తున్నాను. ఎవ్వన్ తాత జాగిరాని బంగారం కట్టిస్తారు మీరు. ప్రతిదానికి ఒక చట్టం అనేది ఉంటుంది. మనకు హైకోర్టు లాయర్లు ఉన్నారు, సుప్రీంకోర్టు లాయర్లు ఉన్నారు. కేసులు వేస్తాం, కొట్లాడతాం. వంద కేసులు కాకపోతే లక్ష కేసులు పెట్టుకున్నా భయపడే ప్రసక్తి లేదని చెప్పే చెప్తాం. న్యాయం కోసం పోరాటం చేయాలి. ఎందుకోసం కడతారు? ఎవ్వని అయ్య జాగిరాని కడతారు బంగారం కొనంది. చాలా విషయాలున్నాయి. భార్య బంగారం భర్త తీసుకుపోయి ఏ స్వర్ణకారుని దగ్గర అయితే ఆభరణాలు తయారు చేయించిండో ఆ స్వర్ణకారునికి ఆభరణాలు అమ్మితే దొంగ అవుతాడా భర్త? దొంగ బంగారం కేసు కిందికి వస్తుందా అది? పది తులాల బంగారం కట్టిస్తారా స్వర్ణకారునితోని? ఏ రకంగా దొంగ అవుతాడా స్వర్ణకారుడు? ఏ రకంగా దొంగ అవుతాడా భర్త? ఎక్కడ న్యాయం ఇది? లోపల లోపల కొన్ని సంవత్సరాల నుంచి తమాషాలు అయిపోయినాయి. పోలీసు వాళ్ళు చెప్పగానే ఏదో మాట్లాడి కట్టిరా అనగానే ఈ బాధితుడిని భయభ్రాంతులకు గురి చేయడం, గురి చేసి బంగారాలు కట్టిపియడం, అందులో కొంత వీళ్ళు దొబ్బిపోవడం, కుళ్ళు కుతంత్రాలు. లేదు వానితో కట్టిపియాలే, వాడు మ మంచోడు కాదు, వాడు కంజూసోడు, లేకపోతే వాడు బలిసి ఉన్నాడు అని చెప్పి ఇట్లాంటి కుళ్ళు కుతంత్రాలతో కూడా బంగారాలు కట్టిస్తున్నారు భయభ్రాంతులకు గురి చేసి. ఎవరైనా సరే వెంటనే మీకు ఏదన్నా సమస్య ఉంటే Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. అక్కడ సమస్య మీకు పరిష్కారం దొరకకపోతే మీ సమస్యకు మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తే ఎవ్వడికి భయపడకండి. ఎవడన్నా మిమ్మల్ని సంఘ నాయకుడు భయభ్రాంతులకు గురి చేసి పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తే నిర్భయంగా Om Vishwakarma టీవీ ఛానల్ దృష్టికి తీసుకురండి. పాత చెప్పులు మెడలేసి ఊరేగిస్తాం ఎవరినైనా సరే. పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తున్నారు. ఎవరికైనా బీదోళ్ళకి ఆపదొస్తే ఆదుకునే ప్రయత్నాలు చేయండి. ఒక సైడు నకిలీ పోలీసు, వాడిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వానికి మొత్తం ఇట్లా అన్ని టైట్ చేస్తున్నాం నట్లు, ఎక్కడెక్కడ ఏం చేయాలి, వాడిని ఎట్లా తీసుకొచ్చి లోపడేయాలి, మళ్ళీ బయటకు రాకుంటే ఎట్లా చేయాలి అనే దాంట్లో.
ఊరికే ఉంటలే. ఏ పని చేయాలో ఆ పనికి అన్ని చట్టబద్ధంగా ప్రతి ఒక్కటి తయారు చేస్తున్నాం. ఎవరిని వదలం. సంఘ నాయకులు కూడా ఈ మామూలు వసూలు చేసి <clears throat> police వాళ్ళ పేర్లు చెప్పి పిచ్చి పిచ్చి డ్రామాలు చేస్తే వసూలు చేయమన్నోళ్ళ పేరు మీద కేసు అవుతుంది, వసూలు చేసిన పేరు మీద కూడా కేసు అవుతుంది. కేసులు పెట్టిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఎవరిని వదిలిపెట్టాం. మంచి ఆలోచనలు చేయండి. పనులు నడుస్తలేవు, ఎట్లా కార్పొరేట్ స్థాయికి ఎట్లా వెళ్ళాలి, మనం కూడా కార్పొరేట్ ఏ రకంగా తట్టుకోగలుగుతాం, దానికి ఏం ఆలోచనలు చేద్దాం, ఈ ఆలోచనలు చేయండి. ఎవరైనా బీద వాళ్ళు ఉంటే ఆ బీద వాళ్ళని ఎట్లా ఆదుకుందాం, బీద వాళ్ళకి ఏం సహాయ సహకారాలు అందిద్దాం, ఏ రకంగా సహాయం చేద్దామని చెప్పేసి ఆలోచన చేయండి తప్ప ఈ భయభ్రాంతులకు గురి చేసి పిచ్చి పిచ్చి డ్రామాలు వేయడం మానేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. సీరియస్గా ఉంటుంది. మళ్ళొక్కసారి ఏడనన్నా సంవత్సరంకోసారి మామూలు ఇయ్యాలనంట, మామూళ్ళ పేరు మీద మమ్మల్ని డబ్బులు అడుగుతూ ఉన్నారు పోలీస్ వాళ్ళకు ఇస్తామని చెప్పేసి అని నా దృష్టికి వస్తే మట్టుకు సీరియస్గా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నాను. తప్పకుండా త్వరలో నకిలీ పోలీసుని పట్టుకుంటాం. అక్రమ దొంగ బంగారం కేసులకు సంబంధించి చట్టాలలో మార్పులు చేయిస్తాం. ఫారెస్ట్ అధికారులతో కార్పెంటర్ వృత్తిదారులకు ఇబ్బందులు లేకుండా చేస్తాం. కార్పొరేటు వ్యవస్థకు ధీటుగా షాపులు కూడా ఏర్పాటు చేయించే ప్రయత్నాలు కూడా చేస్తాం. దానికి అందరి సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు తప్పకుండా తీసుకుంటాం. ఉగాది తర్వాత బ్రహ్మాండమైన ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. మంచి మంచి విఐపీలను పిలిచి మంచి మంచి ఆలోచనలు ఉన్నాయి. ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. పిచ్చి పిచ్చి డ్రామాలు చేసి జాతిలో పుట్టి జాతికి ద్రోహం చేస్తే, ఎవడైతే విశ్వకర్మ జాతిలో పుట్టి విశ్వకర్మ జాతీయులకు ద్రోహం చేస్తాడో వాడిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు అని చెప్పి చెప్తా ఉన్నాం. మారాలి, మారకపోతే మార్పు ఎట్లా తేవాలో చూపిస్తాం. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళొక్కసారి కూడా చెప్తా ఉన్నా, ఈ పాకిస్తాన్ వాళ్ళకు వాళ్లకు మనకు మధ్యలో భారతదేశ సైనికులు, మిలిటరీ జవాన్లు ఏ రకంగా అయితే అక్కడ బార్డర్లో కాపలా ఉండి భారతదేశ ప్రజలను కాపాడుతున్నారో, మన తెల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వకర్మలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఒక మిలిటరీ సైనికునిలాగా, విశ్వకర్మ కుల సేవకునిలాగా, విశ్వకర్మలకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఒక సేవకునిలాగా నా ప్రాణము అడ్డు పెట్టైనా సరే మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది, తప్పకుండా కాపాడుకుంటానని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.